వీక్షకులకు స్వాగతం, నమస్కారం. మాజీ మంత్రులు అనిల్ కుమార్ యాదవ్, అంబటి రాంబాబు మతి భ్రమించి పిచ్చి పిచ్చిగా మాట్లాడుతున్నారు. Mithun Reddy అరెస్ట్ తర్వాత వైసీపీ ఓ విచిత్రమైన వాదనను తెరపైకి తెస్తోంది. అసలు ఆధారాలు లేవని అడ్డగోలుగా వాదిస్తున్నారు. ఆధారాలు లేకుండా అరెస్టులు చేసే ఉద్దేశమే ఉంటే ఇప్పటికే ప్రతి జిల్లాలో ఉన్న వైసీపీ నేతలను ఎప్పుడో జైళ్ళకు పంపేవాళ్ళు. అసలు మీ ఇద్దరు బయట ఉండేవాళ్ళ, బయటకు వచ్చి ప్రెస్ మీట్లు పెట్టగలిగే స్థాయిలో ఉండేవాళ్ళ. మా హయాంలో మద్యం షాపులు తగ్గాయి, మీ హయాంలో పెరిగాయి. మా ప్రభుత్వంలో మద్యం వినియోగం తగ్గింది, మీ హయాంలో వినియోగం ఎక్కువగా ఉందంటూ ఏదేదో మతి భ్రమించి కామెంట్లు చేస్తున్నారు. వీటన్నిటికంటే ముందు వైసీపీ నేతలు ఓ ప్రశ్నకు సమాధానం చెప్పగలరా? మద్య నిషేధం చేస్తామన్న వైసీపీ అధికారంలోకి వచ్చాక ఎందుకు మద్య నిషేధం విధించలేదు? దశల వారీగా మద్య నిషేధం చేస్తామని చెప్పిన నాటి వైసీపీ ప్రభుత్వం ఆ సంగతి ఎందుకు మరిచింది? మర్చిపోవడానికి గుర్తు లేదని అనడానికో ఇదేమి చిన్న చితక హామీ కాదు కదా. మద్య నిషేధం చేశాకే మళ్ళీ ఓట్లు అడుగుతా అని ఒట్టేసి చెప్పాడు. ఇంత పెద్ద హామీని ఎలా పక్కన పెట్టేశాడు జగన్ రెడ్డి? మద్య నిషేధం చేస్తామని చెప్పి ప్రైవేట్ షాపులను నిషేధించి ప్రభుత్వ దుకాణాలు ఎందుకు తెరిచారు? విచిత్రం ఏంటంటే ఇప్పటి వరకు సిట్ గుర్తించిన దాని ప్రకారం చూస్తే ఇప్పటి వరకు 10 కంపెనీల ద్వారా అక్రమ లావాదేవీలు జరిగాయని గుర్తించారు. ఇంకా ఎన్ని బినామీ కంపెనీలు, ఎన్ని డొల్ల కంపెనీలు ఉన్నాయో చూడాలి. ఆ 10ఇంట్లో 8 డిస్టిలరీలు ఉన్నాయి. ఒకటి లాజిస్టిక్ సేవలు అందించేవి, ఇంకోటి డిజిటల్ సేవలు అందించేవి ఉన్నాయి. విచిత్రం ఏమిటంటే ఇవన్నీ వైసీపీ అధికారం చేపట్టిన తర్వాత పుట్టిన కంపెనీలే. అంటే 2019 తర్వాత పుట్టిన కంపెనీలే. వీటికి ఎలాంటి అనుభవం లేకుండా భారీ ఎత్తున మద్యం సరఫరా ఆర్డర్లు ఇచ్చేశారు. పోనీ వీటికి ఊరు పేరు ఉందా అంటే అదీ లేదు. వెబ్సైట్లలో కూడా ఆ కంపెనీ పేర్లు కనిపించడం లేదు. కానీ ఆర్ఓసీలో మాత్రం ఆ కంపెనీ పేర్లు కనిపిస్తున్నాయి. ఇవన్నీ షెల్ కంపెనీలు లేదా బినామీ కంపెనీలే. వీటిలో 5 సంస్థలు ఏపీలో పెట్టారు. మద్య నిషేధం అమలు చేస్తామని చెప్పిన పార్టీ అధికారంలోకి వస్తే ఆ రాష్ట్రంలో మద్యం ఉత్పత్తి చేసే కంపెనీలు పెడతారా? సహజంగా నికార్సైన వ్యాపారం చేసేవారైతే ఆ పని చేయరు. కానీ పెట్టారంటే మద్య నిషేధం చేసేదేం ఉండదని ఆ కంపెనీ యాజమాన్యాలకు వైసీపీ పెద్దల భరోసా కల్పించైనా ఉండాలి, లేదా ఆ కంపెనీలు వైసీపీ నేతలవి అయినా అయి ఉండాలి. పైగా ఈ కంపెనీలో ఒక్క కంపెనీకి కూడా గతంలో మద్యం ఉత్పత్తి తయారు చేసిన ట్రాక్ రికార్డే లేదు. ట్రాక్ రికార్డు ఉన్న సంస్థలు నాసిరకం మద్యాన్ని తయారు చేయవు. కానీ కాసుల కోసం కక్కుర్తిపడి నాసిరకం ఉత్పత్తి చేసేందుకు బినామీ కంపెనీలు పెట్టించారు. ప్రజల ప్రాణాలను బలిగొన్నారు. ఇదిగో చూడండి ఆ కంపెనీల వివరాలు, అవి ఎప్పుడు స్థాపించాయనే వివరాలు కూడా వెనకాల పట్టికలో పొందుపరిచాం. అంబటి రాంబాబు పిచ్చి పిచ్చిగా మాట్లాడుతున్నాడు. పెద్దిరెడ్డికి చంద్రబాబు గారికి పడదట. కాలేజీ రోజుల నుంచి వారి మధ్య వైరం ఉందట. అందుకనే పెద్దిరెడ్డి కుటుంబాన్ని ప్రభుత్వం ఇబ్బంది పెడుతోందట. నాయనా అంబటి, చంద్రబాబు గారు ఏమైనా తొలిసారి సీఎం అయ్యారనుకున్నావా? ఆయన నాలుగోసారి ముఖ్యమంత్రి అయ్యారు. పెద్దిరెడ్డి కుటుంబం మీద కక్ష సాధించాలని ఆయన అనుకుంటే గతంలో 3 సార్లు సీఎం అయినప్పుడే కక్ష తీర్చుకునేవారు కదా. మాట్లాడటానికి బుర్రుందా? కక్ష సాధించుకునే వ్యక్తి చంద్రబాబు నాయుడు అయితే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి రాజకీయాలు చేయగలిగేవాడా? కాలేజీ రోజుల నుంచి చంద్రబాబుకు పెద్దిరెడ్డి ప్రత్యర్థట. అందుకే 45 ఏళ్ల తర్వాత కక్ష పెట్టుకుని ఆ కుటుంబాన్ని టార్గెట్ చేశారట. ఇలాంటి మాటలు మాట్లాడటానికి కనీసం సిగ్గు అనిపించడం లేదా అంబటి రాంబాబు? చంద్రబాబే రాజకీయ కక్షలకు వెళితే అసలు పెద్దిరెడ్డి కుటుంబం ఇప్పుడు రాజకీయాలు ఉండేదే కాదు. ఆ విషయాన్ని గుర్తు పెట్టుకుంటే నీలాంటి మరుగుజ్జులకు మంచిది. ప్రస్తుతం ఈ మద్యం స్కామ్ వ్యవహారం ఎక్కడికి దారి తీస్తుందో తెలియక వైసీపీ నేతలకు చెమటలు పడుతున్నాయి. దీంతో ఏం చేయాలో దిక్కుతోచక కళ్ళు బయర్లు కమ్మి ఏదేదో మాట్లాడుతున్నారు. 2019 ఎన్నికలకు ముందు వైఎస్ జగన్మోహన్ రెడ్డి చేసిన కీలక వాగ్దానం దశల వారీగా సంపూర్ణ మద్యపాన నిషేధం అమలు చేస్తామని. అయితే 5 ఏళ్ల పాలన ముగిసేసరికి ఆ హామీ ఒక భారీ కుంభకోణానికి ముసుగుగా మారింది. ప్రత్యేక దర్యాప్తు బృందం వివరాల ప్రకారం ఇది ఢిల్లీ లిక్కర్ స్కామ్ మించిన సుమారు 3,500 కోట్ల రూపాయల ఆర్గనైజ్డ్ దోపిడీ. దర్యాప్తు పూర్తయ్యేసరికి ఈ లెక్క మరింత పెరిగే అవకాశం ఉంది. నిషేధం అనే సామాజిక లక్ష్యం ప్రభుత్వ గుత్తాధిపత్యం ద్వారా అక్రమ సంపాదనకు మార్గంగా మారిందని దర్యాప్తు సంస్థలు గుర్తించాయి. ఈ స్కామ్ 3 ప్రధాన దశల్లో జరిగింది. అధికారంలోకి రాగానే ప్రైవేటు మద్యం దుకాణాలను రద్దు చేసి మొత్తం రిటైల్ వ్యాపారాన్ని Andhra Pradesh State Beverages Corporation Limited కిందకు తెచ్చారు. అమ్మకాలను నియంత్రించి అక్రమాలను అరికట్టడమే లక్ష్యమని అధికారికంగా చెప్పినా అసలు ఉద్దేశం మొత్తం సరఫరా గొలుసుపై పూర్తి ఆధిపత్యం సాధించడమే. ప్రభుత్వ నియంత్రణలోకి వచ్చాక దశాబ్దాలుగా మార్కెట్లో ఉన్న ప్రముఖ జాతీయ, అంతర్జాతీయ బ్రాండ్ల సరఫరాను నిలిపివేశారు. వాటి స్థానంలో ప్రజలకు ఏమాత్రం పరిచయం లేని అధికార పార్టీ నేతలతో సంబంధం ఉన్న వారి డిస్టిలరీల నుంచి వచ్చిన కొత్త బ్రాండ్లతో జే బ్రాండ్లుగా ముద్రపడ్డాయి. మార్కెట్ను ముంచెత్తాయి. ఫలితంగా ప్రముఖ బ్రాండ్ల మార్కెట్ వాటా 53% నుంచి 5.3% పడిపోయింది. వినియోగదారులకు ఇతర ప్రత్యామ్నాయం లేక జే బ్రాండ్లనే కొనాల్సిన నిర్బంధ పరిస్థితిని సృష్టించారు. స్కామ్కు గుండెకాయ వంటిది సేకరణ విధానంలో చేసిన మార్పు. గతంలో ఉన్న పారదర్శకమైన ఆటోమేటెడ్ ఆన్లైన్ స్టాక్ మేనేజ్మెంట్ వ్యవస్థని రద్దు చేశారు. దాని స్థానంలో అధికారులకు విచక్షణాధికారాలు కట్టబెట్టే మాన్యువల్ ఆఫర్ ఫర్ సేల్ విధానాన్ని ప్రవేశపెట్టారు. ఈ విధానం ద్వారా తమకు అనుకూలమైన డిస్టిలరీలకు భారీగా ఆర్డర్లు ఇస్తూ ఇతరులను పక్కన పెట్టారు. ఇది కిక్ బ్యాక్ల పథకానికి పునాది వేసింది. ఈ వ్యూహం ద్వారా వేల కోట్లను అక్రమంగా సంపాదించి దానికి చట్టబద్ధంగా మార్చడానికి ఒక సంక్లిష్టమైన ఆర్థిక యంత్రాంగాన్ని నడిపారు. తమకు అనుకూలమైన డిస్టిలరీల నుంచి సరఫరా అయిన ప్రతి మద్యం కేసుకు దాన్ని రకాన్ని బట్టి 150 రూపాయల నుంచి 650 వరకు లంచం కిక్ బ్యాక్గా వసూలు చేశారని సిట్ వివరాలు సేకరించింది. ఈ లెక్కన 5 ఏళ్లలో సుమారు 3,500 కోట్లు వసూలు చేసినట్లు లెక్కగట్టారు. లిక్కర్ కొనుగోలు అమ్మకాల పద్ధతి మార్చడం వల్ల ప్రభుత్వం 18,000 కోట్ల రూపాయలకు పైగా ఆదాయం నష్టపోయినట్లు లెక్కగట్టారు. నగదు లావాదేవీలు ఆధారాలు దొరకకుండా ఉండేందుకు డిజిటల్ చెల్లింపులను నిషేధించి కేవలం నగదు లావాదేవీలనే అనుమతించారు. 5 ఏళ్లలో జరిగిన 99,500 కోట్ల అమ్మకాల్లో 99.38% నగదు రూపంలోనే జరిగాయి. ఇది లెక్కల్లోకి రాని నగదును పక్కదారి పట్టించడానికి వీలు కల్పించింది. ఈ నల్లధనాన్ని హవాలా మార్గాల్లో దుబాయ్కి తరలించడం, తెలంగాణలో రియల్ ఎస్టేట్ రంగంలో భారీగా పెట్టుబడులు పెట్టడం, ఈడీ ఎంటర్టైన్మెంట్స్ అనే సినీ నిర్మాణ సంస్థ ద్వారా సినిమాల్లోకి మళ్లించడం వంటి పద్ధతుల ద్వారా తెల్లధనంగా మార్చారని సిట్ కనిపెట్టింది. వీటన్నిటికీ మించి భవిష్యత్తులో మద్యం ద్వారా వచ్చే ఆదాయాన్ని తాకట్టు పెట్టి ఏపీఎస్బీసీఎల్ ద్వారా అధిక వడ్డీకి 9.62% పెట్టి వేల కోట్ల రూపాయల రుణాలు సేకరించారు. ఇది రాష్ట్రంపై దీర్ఘకాలిక ఆర్థిక భారాన్ని మోపింది. ఈ స్కామ్ కేవలం ఆర్థిక నేరంగా మిగిలిపోలేదు. ప్రభుత్వం ప్రోత్సహించిన నాసిరకం జే బ్రాండ్లో హానికరమైన రసాయనాలు ఉన్నాయని, వాటిని వినియోగం వల్ల ప్రజారోగ్యం తీవ్రంగా దెబ్బతింది అనడానికి అనేక మరణాలు, అనారోగ్యాలు ఉదాహరణగా ఉన్నాయి. ఆరోగ్య శాఖ నివేదిక ప్రకారం 2019-2024 మధ్య కాలంలో మద్యం సంబంధిత కాలేయ, మూత్రపిండాల వ్యాధుల కేసులు 100% పెరిగాయి. వైఎస్ఆర్సీపీ ఎంపీ mithun reddyని ప్రధాన సూత్రధారిగా పేర్కొంటూ మాజీ సీఎం IT సలహాదారు రాజ్ కేసిరెడ్డి, ఇతర ఉన్నతాధికారులతో సహా పలువురిని అరెస్ట్ చేసింది సిట్. అయితే ఇది రాజకీయ కక్ష సాధింపేనని, తమ హయాంలో మద్యం అమ్మకాలు తగ్గాయని వైఎస్ఆర్సీపీ వింత వితండవాదం చేస్తోంది. మొత్తం మీద మద్యపాన నిషేధం అనే ప్రజా సంక్షేమ హామీ ఒక వ్యవస్థీకృత ఆర్థిక నేరానికి ఎలా దారితీసిందో ఈ ఉదంతం కళ్లకు కడుతోంది. ప్రభుత్వ గుత్తాధిపత్యం, అపారదర్శక విధానాలు, రాజకీయ అధికార కార్పొరేట్ కూటమి కలిసి రాష్ట్ర ఖజానాకు గండి కొట్టడమే కాకుండా ప్రజల ఆరోగ్యంతో చెలగాటమాడి రాష్ట్రాన్ని అప్పుల ఊబిలోకి నెట్టేశాయి.
Ha sido.